ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అరుణ్ దీక్షల పెళ్లి సందర్భంగా ఇంట్లో మెహందీ ఫంక్షన్ని జరుపుతూ ఉంటారు. దగ్గరుండి చామంతి దీక్షిత చేతికి గోరింటాకు పెడుతూ ఉంటుంది. గోరింటాకు పూసింది కొమ్మ పూసింది అనుకుంటా చామంతి పాట పాడుతూ గోరింటాకు పెడుతూ హర్ష ఇదంతా చూస్తూ చామంతి వైపుకు చూస్తూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు. ప్రేమేమో మెట్లల్లో కూర్చొని ఫోన్ చూసుకుంటూ గోరింటాకు పెడుతున్న చామంతి వైపుకు చూసుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక రమాదేవి మెహందీ ఫంక్షన్ చూస్తూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అరుణ్ రోజా ఇద్దరు గదిలో కూర్చొని ఒకరినొకరు గోరింటాకు పెట్టుకుంటూ ఉంటారు. అరుణ్ చాలా ప్రేమగా రోజా వైపుకు చూస్తూ ఉంటే రోజా మరింత ప్రేమ చూపిస్తూ అరుణ్ చేతికి గోరింటాకు పెడుతూ ఉంటుంది. అప్పుడే రమాదేవి అసలు అరుణ్ ఎక్కడ ఎక్కడ కనిపించట్లేదే ఏంటి అని ప్రశ్నిస్తూ ఉండటంతో ఫోన్ చూసుకుంటున్న ప్రేమ్ చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. నేను వెళ్ళి తీసుకొస్తాను మా అని ప్రేమ్ చెబుతాడు. అలా అరుణ్ ఒక చేతికి రోజాతో గోరింటాకు పెట్టించుకొని ఆ చేతికి ఎవ్వరికీ చూపించకుండా వెనక్కి పెట్టుకొని హాల్లోకి వచ్చి ఏంటి మామ్ అని అడుగుతూ ఉంటే, ఇక్కడ మెహందీ ఫంక్షన్ జరుగుతూ ఉంటే నువ్వు కూడా గోరింటాకు పెట్టించుకోవాలి కదా, ఇంకేంటి పెట్టించుకోకుండా అలాగే నిల్చున్న వచ్చి కూర్చొని కూడా గోరింటాకు పెడతారు అని రమాదేవి అనడంతో అలాగే మా అని వేరొక చేతికి దాచిపెట్టుకొని ఇంకొక చేతికి చామంతి చేత అరుణ్ గోరింటాకు పెట్టించుకొని ఉంటాడు. తర్వాత అరుణ్ గోరింటాకుని కడుక్కోగానే తన అరచేతిని చూసుకుంటాడు. అరచేతిలో గోరింటాకు పండింది మొత్తం కూడా చూసుకొని చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇదేంటి రోజా నాకు గోరింటాకు పెట్టమంటే ఇలా రోజా పువ్వుని అరచేతిలో వేసింది అని అరుణ్ చాలా పడుతూ చూసుకుంటూ ఉంటే ఆ డిజైన్ని చూసేస్తూ ఉంటుంది. అత్తయ్య అత్తయ్య, బావ చేతికి ఏం డిజైన్ ఉందో ఒకసారి చూడండి అత్తయ్య అని అరుణ్ చేతిని పట్టి లాగి మరి రమాదేవికి చూపిస్తూ ఉంటుంది. అరుణ్ చేతిలో ఉన్న రోజా పువ్వు డిజైన్ చూసి రమాదేవి మండిపడుతూ ఈ డిజైన్ నీకు పెట్టింది ఎవరు అని నిలదీస్తూ ఉంటుంది. దాంతో అరుణ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. చామంతిని.